పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో యాగర్లపల్లి ఇలవేల్పు ముత్యాలమ్మ ఆలయ 18వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి గాజులను మహిళలకు పంపిణీ చేశారు. అనంతరం నిర్వహించిన అన్న సమారాధనలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, నిర్వాహకులు పాల్గొని పర్యవేక్షించారు.
సహకారంతో అన్న సమారాధన జరుగుతూ ఇది 18వ సంవత్సరం వార్షికోత్సవం. అలాగే దగ్గరలో లేఅవుట్ కూడా వచ్చిందండి. లేఅవుట్లో బిల్డింగ్లు కట్టుతున్నారు. ఆ బిల్డింగ్లు నిర్మించాక ఈ తల్లి పేరే పెట్టుకున్నారండి. ఇక్కడ ఈ లేఅవుట్ కూడా తల్లి పేరు ముత్యాలమ్మ నగర్ అని పెట్టుకున్నారండి. ఏమంటే సుమారు ప్రతి సంవత్సరం ఆ సంవత్సరం పెంచుకుంటున్నారు తల్లి. ఈ సంవత్సరం కొంచెం 5,000 మంది సుమారు జనం వచ్చారండి. భక్తులు 5,000 మంది సుమారు వచ్చారండి. అందరికీ కూడా ఏ లోటుపాట్లు లేకోకుండా మా కమిటీ అంతా కలిసి నెరవేర్చి అలాగే వచ్చిన భక్తులందరూ కూడా సహకరిస్తున్నారండి. ఆ తల్లి ప్రతి సంవత్సరం కూడా ఆ సంవత్సరం పెంచుకుంటుందండి. మేము కోరుకునేది ఒకటే అండి, ఇక్కడికి వచ్చి ప్రజలు కొంత ఇబ్బంది పడుతున్నారండి. రోడ్డు ఒకటి దాని గురించి ప్రయత్నిస్తున్నామండి. ఈ అందరి సహకారం ఉండి ఈ తల్లికి రోడ్డు వస్తే ఇంకా అభివృద్ధిలోకి వద్దని మా అందరి కోరికనండి. మా కమిటీ అందరూ కూడా కలిసికట్టుగా ఒక మాట మీద ఉండి చేసుకుంటూ వస్తున్నామండి. అలాగే ప్రజలు కూడా ఇక్కడ వచ్చిన భక్తులు కూడా అందరూ కూడా అలాగే సహకరిస్తున్నారండి మాకు.
ఎంతో ఎలవెలుపుగా ఉన్న ఈ ముత్యాలమ్మ ఎంతో మహత్తరమైన తల్లి. ఈవిడి దగ్గర ఏ కోరిక కోరుకున్నా సరే నెరవేరుస్తుంది అనే నానుడి ఇక్కడ ప్రజల్లో ఉంది. అదే విధంగా ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా కొంగు బంగారం కింద పాడి పంటలతో విరాజిల్లుతూ ఈ అమ్మవారు ఎంతో భక్తి శ్రద్ధలుగా కొలుచుకుంటున్నారు. అదేవిధంగా ఇలాగా ప్రతి సంవత్సరం కూడా మా చిన్నాన్నగారు అయినటువంటి అబ్బిరెడ్డి గారు, నర్సిరెడ్డి గారు, దానిరెడ్డి గారు, గుర్రెడ్డి గారు, అలాగే ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా ఎంతో కమిటీ కింద ఏర్పడి వీరందరూ, అలాగే మా షావుకర్ గారు ఇక్కడ కొత్తగా వచ్చారు. ఈయన కూడా ఈ మధ్యన వచ్చిన ఈయన ఎంతో భక్తి శ్రద్ధలుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కుమార్ గారు భుజాన్ని వేసుకుని అందరితో పాటు సమానంగా ఇక్కడ ఈ పెద్ద చిన్న ఎవరూ లేరు, ప్రతి ఒక్కళ్ళు సమానంగా ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతంగా చేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.